నువ్వు కనుక ఈ పనికిమాలిన పాండవులకి తోడై మోసపు కుట్రలు చేయకపోయి ఉంటే భీష్ముడు, ద్రోణుడు, జయద్రథుడు లాంటి మహారథులని చంపటం అసలు ఈ పాండవులకి సాధ్యమయ్యేదే కాదు. నువ్వు పచ్చి మోసగాడివి అని. ఆ మాట విన్న తర్వాత శ్రీకృష్ణుడికి కోపం వస్తుంది. దుర్యోధనుడి దగ్గరికి వచ్చి, ఆహా దుర్యోధన, నువ్వు భలే మాట్లాడుతున్నావే ధర్మం అధర్మాల గురించి, నా అధర్మపు పనుల గురించి చెబుతున్నావే, మరి ఈ విషయాలన్నిటికీ కూడా నువ్వు జవాబు చెప్పు అని ఒక్కొక్కటి చిట్టా విప్పుతాడు. ఫస్ట్ థింగ్ అడుగుతాడనమాట శ్రీకృష్ణుడు, సభలోకి ఏకవస్త్రగా ఉన్న ద్రౌపదిని ఈడ్పించి మీరేం చేశారు? అది అధర్మం కాదా? ఒంటరిగా యువకుడు పోరాడుతుంటే అభిమన్యుడిని చుట్టుముట్టి నువ్వు చెబుతున్న మహారథులందరూ కలిసి చంపించారే, అది అధర్మం కాదా? అసలు అంతెందుకు, పాండవులు చిన్న వయసులో ఉన్నప్పుడు నువ్వు భీముడికి విషం పెట్టి కాళ్ళు చేతులు కట్టేసి నదిలో పడేశావు, అది అధర్మం కాదా? లక్షాగృహంలో పడేసి వాళ్ళని తగలపెట్టాలి అనుకున్నావు, అది అధర్మం కాదా? పోనీ ఇవన్నీ వదిలే, నువ్వు జూదమాడావు, మోసపు జూదమాడావు, అయినా వాళ్ళు మాట మీద నిలబడి అరణ్యవాసానికి వెళ్ళారు. అయినా నువ్వు ఊరుకున్నావా? లేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఘోషయాత్రకు వచ్చావు. అప్పుడు జరిగింది నీకు గుర్తులేదా? నువ్వు ఏదైతే ద్రోణుడు అంటున్నావో, ఏదైతే కర్ణుడి ప్రాణం అంటున్నావో, ఒకప్పుడు ఘోషయాత్రలో మిమ్మల్ని అదే పాండవులు, ఎవరినైతే పనికిమాలిన పాండవులు అంటున్నావో వాళ్ళే కాపాడి మీ ప్రాణాలు నిలబెట్టారు. నీ ప్రాణాలు అప్పుడే ధర్మరాజు కాపాడి నీకిచ్చాడు. మరి ఏది అధర్మం, ఏది ధర్మం అని అడిగాడనమాట శ్రీకృష్ణుడు.